Welcome to our channel. మీకు బెల్లి ఫ్యాట్ ఉందా? ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. నేను చెప్పినట్టు బొప్పాయి పైన జాజికాయ పొడిని మీరు చల్లుకొని తీసుకోండి. నేను చెప్పినట్టు తీసుకోండి, నేను చెప్పిన టైంలో తీసుకోండి. షూర్గా మీకు బెల్లి ఫ్యాట్ ఈజీగా కరిగిపోతుంది అని చెప్పేసి అంటున్నారు. ఇది నేను చెప్పిన మాట కాదు, వివాహ భోజనం చెఫ్ యాదగిరి గారు చెప్పిన మాట. సో సార్ ద్వారానే అసలు ఇది మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకుంటే మనం బెల్లి ఫ్యాట్ని తగ్గించుకోవచ్చో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చాలామంది సార్ వాళ్ళు సన్నగానే ఉంటారు కానీ పొట్ట అయితే ముందరకు వచ్చి ఉంటుంది. అలాంటి వాళ్ళకి ది బెస్ట్గా పనిచేస్తుంది ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ. షూర్గా వాళ్ళు హోమ్ రెమెడీగా ఇది వాడితే కనుక షూర్గా వాళ్ళకైతే బెల్లి ఫ్యాట్ తగ్గిపోతుంది అని చెప్పేసి అంటున్నారు కదా. సో ఇందులో మనం ఏ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం, ఎలా మనం మేక్ చేసుకుని తీసుకుంటున్నాం?
బెల్లి ఫ్యాట్ కారణం ఏంటంటే, రావడానికి కారణం మనము లేట్ నైట్ ఫుడ్ తీసుకోవడం, మళ్ళీ దాని తగ్గట్టుగా మనము ప్రాపర్గా నిద్రపోకపోవడం, దీనివల్ల ఫ్యాట్ అనేది బర్న్ అవుతుంది. ఫస్ట్ నిద్ర రాకపోతేనే ఇవన్నీ సమస్యలు వస్తాయి.
Okay
నిద్రకు కారణం ఏంటంటే, ఇప్పుడు మనం ఇక్కడ వాడుతున్న ఇంగ్రీడియంట్స్లో పప్పాయ అండ్ జాజికాయ పొడి. జాజికాయ పొడి చాలా వరకు కొంత జాజికాయ పొడి మిల్క్లో వేసుకొని, గోరువెచ్చని మిల్క్లో వేసుకొని తాగితే, రాత్రి పండుకునేటప్పుడు తాగితే ప్రాపర్గా నిద్ర వస్తుంది. నిద్ర లేకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, Sleeping tablet వాడుతుంటారు.
okay sir.
వాళ్ళందరికీ కూడా ఈ జాజికాయ పొడి మిల్క్ చిటికెడు పసుపు వేసుకొని తాగి రాత్రి నిద్రపోయినట్టయితే అద్భుతమైన నిద్ర వస్తే సగం రోగాలన్నీ నిర్మూలించబడతాయి. ఆ బెల్లి ఫ్యాట్ కారణం కూడా అదే. కాబట్టి నిద్ర లేకపోవడమే కారణాలు. కాబట్టి నిద్ర వచ్చే మన మూలిక ఇందులో వాడుతున్నాం.
Okay sir.
ఆ మూలిక వల్ల వాళ్ళ నిద్ర ప్రశాంతంగా వస్తుంది. ఆ రోజు లేట్ అవర్ ఎప్పుడో ఎప్పుడో ఒకసారి ఫుడ్ తింటాం. ఫుడ్ తినే విధానంలో మార్పులు తెచ్చి మ్యాక్సిమం ఎయిట్ ఓ క్లాక్ వరకు వాళ్ళ ఫుడ్ తినేసుకున్నట్టయితే, అంటే మన సిస్టంలో ఎట్లుందంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే హాఫ్ భాగం, లంచ్ ముప్పావు భాగం, డిన్నర్ ఫుల్ తినేస్తాం మనం.
ఓకే సార్.
అసలు ఆహార నియమాలలో బ్రేక్ఫాస్ట్ ఫుల్ తిని, లంచ్ హాఫ్, డిన్నర్ హాఫ్లో హాఫ్, పావు భాగం, అది మన సిస్టమ్.
Okay sir. ఓకే.
కానీ మనం ఉల్టా తీసుకోవడం వల్ల రకరకాల
Morning tiffin తక్కువ తీసుకుంటాం, మధ్యాహ్నం కొంచెం బాగానే తీసుకుంటాం, ఇంకా నైట్ ఫుల్గా తినేసి పడుకుంటాం.
మీడియం తింటాం, డిన్నర్ ఫుల్ తినేసి పంటాం. ఇది ఫ్యాక్టర్స్.
Okay sir.
అంటే మన ఆహార నియమాల్లో కొంత మార్పులు తెచ్చుకున్నట్టయితే తగ్గు, ఓన్లీ తీసుకుంటేనే తగ్గుతుంది అనుకుంటే అది నేనేం చేయలేను.
Okay sir.
మన ఆహార నియమాల్లో కొంత మార్పులు తీసుకొచ్చుకుంటూ దానికి తోడు ఇది తీసుకుంటే ఖచ్చితంగా మీ బెల్లి ఫ్యాట్ నుంచి మీరు విముక్తులు అవుతారు.
Okay sir.
కాబట్టి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. జాజికాయ, పప్పాయ, అనార్, Carrot, rock salt and తేనె.
Okay. Okay sir.
కావాల్సిన పదార్థాలన్నీ చూసాం కదా. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం.
Yes. ఓకే.
ఇందులో అనార్, పప్పాయ
ఓకే
చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి, క్యారెట్ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి, సాల్ట్ అంటే రెగ్యులర్ సాల్ట్ కాకుండా సైంధలోన కానీ రాక్ సాల్ట్ కానీ వాడుకోవాలి, pink salt, తేనె.
okay sir. Okay sir.
దీనికి చివరగా మనము కొంత ఈ జాజికాయ పొడిని కొంచెం పైన చల్లుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే మళ్ళీ మీరు తినలేరు, కానీ కొంచెం వేసుకొని కలుపుకుంటే ఫ్లేవర్ వస్తుంది కొత్తదనంగా, మీరు తినడానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది,
ఓకే సార్. ఓకే సార్. ఇలా తీసుకోవడం వల్ల మన బెల్లీ ఫ్యాట్ అయితే తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
Okay sir. First అంటే మన జాజికాయ వల్ల యూజెస్ ఏంటి సార్?
జాజికాయ వల్ల మనకు ఫ్యాట్ బర్న్ చేస్తుంది, నిద్ర లేకపోతే సమస్యలను నిద్ర చేస్తుంది, షుగర్ నుంచి కూడా చాలా వరకు విముక్తి చేయడానికి పనికొస్తుంది.
Okay sir.
ఇలా చెప్పుకుంటూ పోతే అది ఒక మెడిసిన్ అని చెప్పొచ్చు.
Okay sir.
అందుకే మనము ఆహారంలో అప్పట్లో పాకశాస్త్ర నిపుణులందరూ కూడా దీన్ని ఏం చేశారంటే దాల్చిన చెక్క కానీ, తోక మిరియాలు కానీ, మిరియాలు కానీ, ప్లస్ జాజికాయ కానీ, ఇవన్నీ కూడా ఆహార నియమాలలో ఒక అరోమను పెంచుతూ రకరకాల ఆ ఫుడ్లో వేయడానికి మనకు అది తయారు చేయడం జరిగింది.
Okay sir. ఓకే. Okay sir.
ఆ విధంగా మనము చేస్తున్నప్పుడు అది ఒక మెడిసిన్లా పనిచేస్తుంది.
ఓకే.
కాబట్టి జాజికాయ కూడా మనం తీసుకోవడం వల్ల చక్కగా మనకు నిద్ర లేకపోతే సమస్యలను పరిష్కారం చేస్తుంది, అదేవిధంగా ఫ్యాట్ను నిర్మూలిస్తుంది, అదేవిధంగా మనకు షుగర్ నుంచి నరాల నర్వస్ను కూడా మేము పెంపొందించడానికి, వీక్నెస్ తగ్గించడానికి పనికొస్తుంది.
నరాల బలహీనతను కూడా తగ్గిస్తుంది. Okay sir.
కాబట్టి అనార్లో బ్లడ్ను పెంచే గుణం ఉంది, Sugar levels తగ్గినప్పుడు షుగర్కు కూడా బాగా పనికొస్తుంది.
Okay sir.
కాబట్టి అన్నీ కలిపి ఇది తీసుకోవడం వల్ల మనము ఇది రోజు ఇటు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం వల్ల ఆపేసి ఇది బ్రేక్ఫాస్ట్ టైంలో తినండి.
Okay sir.
Same as it is dinner, dinner టైంలో కూడా మనము రకరకాల ఫుడ్లు తినకుండా కొంత లైట్ ఫుడ్ తిని దాంతోపాటు ఇది మొత్తం ఒక సలాడ్ కడుపు నిండా తినేసి పండుకున్నారనుకోండి, చక్కగా నిద్ర వస్తే ఆటోమేటిక్గా మనకు ఫ్యాట్ను నిర్మూలించడానికి ఉపయోగపడుతుంది.
Okay sir. నిజంగా సార్ ఒకసారి టేస్ట్ చేద్దాం సార్, నాకు టేస్ట్ చేయాలని ఉంది.
చేయండి, ఆ అరోమా మీకు చక్కగా రుచికరంగా ఉంటుంది.
చాలా బాగుంది సార్ అసలు. సాల్ట్, తేనె అండ్ మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ టేస్టీగా తగులుతున్నాయి మన టేస్టీ బడ్స్కి.
అంటే తినాలని అంటే వద్దురా బాబు ఇంకొక స్పూన్ తింటే బాగుంటుంది అన్నట్టుగా ఆ చక్కటి అరోమా దానికి ఆడబోయి రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది,
ఎస్ సార్. అంటే తింటూనే మన బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవచ్చు.
Yes sir, super sir. మన రెమెడీతో పాటు ఫుడ్ అలవాట్లు, ఎలాంటి ఫుడ్ అలవాట్లు మనం చేంజ్ చేసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది అంటారు?
నేనేమంటా ఆహారమే ఔషధం. నువ్వు తీసుకునే ఆహారంలో మనము చక్కగా రోజు రాత్రి పన్నెండుకో ఒకటికో పదకొండుకో తినడం కంటే సెవెన్ టు ఎయిట్ మధ్యన డిన్నర్ ఖతం చేసి హెవీగా తినకుండా, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా పావు భాగం కావాల్సిన ద్రవ పదార్థాలు తీసుకొని ఒక హాఫ్ భాగం లిక్విడ్ తీసుకున్నట్టయితే చక్కగా నిద్ర పడుతుంది. ఎందుకంటే ఈ పొద్దు రేపు నిద్ర కూడా ఎట్లా అయిపోయిందంటే ఫోన్ చూస్తూ పండుకుంటేనే నిద్ర వస్తుంది భయ్, లేకపోతే నేను బెడ్రూమ్లోకి ఫోన్ లేకపోతే నేను నిద్రపోను అన్న దుస్థితికి వచ్చేసింది.
Yes sir.
అంటే ఒకదానికి ప్రతి వ్యక్తి ఒకదానికి అలవాటు పడడం అనేది అది సహజంగా జరుగుతున్న. ఫోన్ అనేది మంచిది మంచిది అంటే ఫోన్ ఈరోజు అన్నిటి రోగాల కన్నా పెద్ద రోగం ఫోన్ అయిపోయిందండి.
Yes sir.
ఆ ఫోనును మనము ఏదన్నా చేయండి, నా సజెషన్ ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఫోన్తో అడప్ట్ అయ్యి పనిచేస్తున్నాం, ఓకే. మనము బెడ్రూమ్కి వెళ్ళే సమయానికి ఫోన్ను తీసి కట్టేసి ఒక ఒక సెల్ఫ్లో పెట్టేసి, నేను ఇది నా బార్డర్ అండి, దీన్ని నేను వాడను అన్నట్టుగా దానికి ఒక ఒట్టేసి అక్కడ పెట్టేసి వెళ్ళి మీరు పండుకోండి, సగం రోగాలు పోతాయి.
Okay sir.
కానీ ఫోను చూస్తూనే నిద్రపోతున్న దుస్థితికి వెళ్ళడం అనేది మనం దారుణం.
Okay.
కాబట్టి ఫోనును ఎక్కడ వాడాలో అక్కడ వాడితే అందం, ఎక్కడ వాడితే అది ఔషధం కాకుండా విషం అవుతుంది. కాబట్టి మనకు ఐస్ పాడ పాడైపోయే అవకాశం ఉంది, ఐస్తో పాటు ఆరోగ్యం పోతుంది, బ్రెయిన్ నర్వస్ అనేది కూడా చేంజ్ అవ్వడానికి కారణం సగం ఫోన్ కూడా ఉందనేది చెప్తున్నా. కాబట్టి దాన్ని కూడా మనం నిర్మూలించుకుంటే నిద్ర చక్కగా మనకేంది, రోగాలన్నీ నిర్మూలించడానికి చక్కగా నిద్రపోతే సగం పోతాయండి.
Yes sir.
అదే దేవుడిచ్చిన పెద్ద వరం.
Yes sir.
మాట్లాడుతూ మాట్లాడుతూ నిద్రపోయేటోడు అదృష్టవంతుడు, ఏదో స్లీపింగ్ ట్యాబ్లెట్లో ఫోను చూసి పండుకునేవాడు దురదృష్టవంతుడు.
Okay sir.
కాబట్టి ఆరోగ్యంగా పోవాలంటే చక్కగా ఎనిమిది గంటలు నిద్రపోండి, అదే సగం రోగాలను నిర్మూలిస్తుంది.
Okay sir.
ఎందుకంటే అంటే ఆధ్యాత్మిక పరంగా పోతే జీవుడు దేవుడు కలయిక అంటారు దాన్ని.
Okay sir.
ప్రశాంతంగా ఆ పరమాత్మ కలయిక ఎప్పుడైతే మన బాడీలో జరిగిందో నరాలన్నీ ఫిల్టర్ అయిపోయి శుద్ధి అవుతుంది, దేహ శుద్ధి అవుతుంది.
Okay sir.
కాబట్టి ఆ విధంగా మనం నిద్రపోవడమే ఒక వరం, నిద్రపోకపోవడమే ఒక రోగం.
Okay sir. Okay sir.
ఈ రెండు నిర్మూలించుకుంటే రోగాల నుంచి విముక్తులు.
నిజంగా సార్, ఈరోజు అయితే మన మీరు చేసిన రెమెడీ కంపల్సరీ షూర్గా మన ప్రేక్షకులు కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు కూడా ఇలా తీసుకోండి. రెగ్యులర్ సార్ చెప్పినట్టు అంటే మార్నింగ్ టిఫిన్ టైంలో అండ్ నైట్ డిన్నర్ టైంలో మీరు తీసుకోవడం వల్ల షూర్గా మీరైతే ఈ ప్రాబ్లమ్స్ అంటే బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోవచ్చు, అట్ the same time నిద్రలేని సమస్య నుంచి కూడా బయటపడవచ్చు అని చెప్పి సార్ చక్కగా వివరించారు. కంపల్సరీ పాటించండి, పాటించి మీ ప్రాబ్లమ్ నుంచి మీరు బయటపడతారని చెప్పి ఆశిస్తున్నాను. సో సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఇంత మంచి రెమెడీ చెప్పారు. Thank you.
ధన్యవాదాలు.